హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కందిపప్పు పండు మిర్చి కారం, అది ఏంటిదంటే మనం ఊరబెట్టిన కారం ఇది పండు మిర్చిది, ఇదేమో కందిపప్పు. అయితే నేను ఇప్పుడు ఇది చేస్తున్నా, ఈ ఏంటంటే చా పప్పు చేస్తున్నా నేను. ఎలా చేయాలో ఏ విధంగా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. లైక్ కొడితేనే ఈ నా వీడియో అనేది వేరే వాళ్ళకి వెళ్తుంది. మీరు లైక్ కొట్టకపోతే వీడియో వేరే వాళ్ళకి వెళ్ళదు. లైక్ చేయాలి ప్రతి ఒక్కరు. లైక్ డబ్బులు ఇచ్చి అయితే లైక్ కొట్టలేరు కదా, ఒక లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. లైక్ కొడితే నా వీడియో వేరేలోకి వెళ్తూ ఉంటుంది, అట్లనే నా వీడియో కూడా వైరల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడైతే కందిపప్పు ఇలా వేసేస్తున్నా. కందిపప్పు వేసేసి ఇలా వాటర్ పోస్తున్నా. వాటర్ పోసి బాగా కడుక్కోవాలి. ఇది ఇది కొంచెమే వేస్తున్నా నేను, ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు నేనే వేరే కూర చేసినాము. ఇప్పుడైతే ఇది పప్పు చేస్తాను. ఇప్పుడు పప్పు అయితే శుభ్రంగా కడుక్కున్నా. ఇప్పుడు ఇలా వాటర్ వేస్తున్నా. కొన్ని మనకు పొంగకుండా కొద్దిగా మామూలుగా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కొంచెం అంతా పసుపు వేస్తున్నా. పసుపు చాలా ఈజీగా ఒక ఐదు నిమిషాలలో ఈ పప్పు రెడీ చేసుకోవచ్చు మనం తినాలంటే వేడి వేడి అన్నంలా. ఇప్పుడు దీనికి కుక్కర్కి అయితే మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. ఇప్పుడు గ్యాస్ కూడా ముట్టిస్తున్నా. ఇప్పుడు పప్పు దీని మీద పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు అయితే ఉడికింది. పప్పు ఇలా ఉడికిపోయింది. ఈ పప్పులో ఇప్పుడు నేను ఏం వేస్తున్నా అంటే ఇక్కడ ఇది ఏదైతే నేను చూపించినో పండుమిర్చి కారం, పండుమిర్చి కారం అనేది ఇలా వేసేస్తున్నా. ఇలా వేసేసి ఇది మంచిగా రుబ్బుకుందాం. పండుమిర్చి కారం వేసిన ఇది కొంచెం ఇలా అనుకుందాం అంతా బాగా. ఇప్పుడు పప్పు కూడా అంతా రుబ్బేసిన, పప్పు అంతా రుబ్బుకున్నా. మొత్తం పలచగా చేసుకోవద్దు, మామూలుగా మళ్ళీ చిక్కగా అవుతుంది కూడా. ఇప్పుడైతే అయింది. ఇప్పుడు ఆయిల్ నేను కడాయిలో ఆయిల్ పోసి కాగబెడుతున్నా పోపుకు. ఇవి జీలకర్ర ఆవాలు వేసిన, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, ఒక రెండు మూడు ఎల్లిగడ్డలు ఎల్లిగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అంతా కరివేపాకు కూడా వేస్తున్నా. కరివేపాకు, కొంచెం అంతా ఇంగువ ఇంగువ వేస్తున్నా.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు పోపు పెట్టినా కదా, దూరం జరుగు, వేసేస్తున్నా. పోపు అంతా ఇలా వేసేసుకోవాలి. కొంచెం అంతా పప్పు మసలాలి, కొద్దిగా అంత మసిలితే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం అంతా సాల్ట్ వేస్తున్నా. ఏమో నాకు రెండు మాటలు ఉప్పు సాల్టు. ఇది ఏంటంటే కొంచెంసేపు కొద్దిగా మసలు పెట్టుకోవాలి, కొద్దిగా అంతా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది పప్పు. పప్పు కూడా మసిలిపోయింది. ఇప్పుడు పప్పు అన్నంలో వేస్తున్నా. అన్నంలో చాలా బాగుంది టేస్ట్గా. ఇప్పుడు చూద్దాం ఎట్లుంది, తిని చూద్దాం. పప్పు అయితే చాలా టేస్ట్ ఉంది. అన్నం కదా గరం గరం ఉంది. ఒకటి గుడ్డు ఆమ్లెట్ కూడా వేసిన ఈడ. గుడ్డు ఆమ్లెట్ వేసుకొని ఈ గుడ్డు పెట్టుకొని ఈ పప్పు ఈ అన్నం సూపర్గా తినవచ్చు. పప్పు అది మిరపది పచ్చడి వేసినాం కదా, పండు మిర్చిది, సూపర్గా ఉంది. ఇట్లా చేయండి, ఏం కారం గీరం ఏం లేదు. పండు మిర్చి కారం ఊరబెట్టిన పండు మిర్చి కారం వేసేసి ఒక గుడ్డు పాపడను ఒక ఉట్టి చేపను బొమ్మిడి చేపను అంచుకు పెట్టుకొని తింటే, గుడ్డు కూడా ఆమ్లెట్ వేసిన, వేడి వేడి ఉంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్. వీడియో మీకు నచ్చినట్టయితే కట్.